అయితే ఈ భూమి మీద ఉన్నటువంటి కొన్ని లక్షల జీవరాశులకు ఆ దేవుడు జన్మనించిండు. అందులో నుంచి ఒక మానవుడికి మాత్రమే దయ, జాలి, కరుణ, అదేవిధంగా దానం చేసే గుణాన్ని ఇచ్చిండు. అలాంటి వ్యక్తులలో ఈ భూమి మీద చాలా తక్కువ మంది ఎదుటి వాళ్ళ కష్టాలను గుర్తించి వాళ్ళకి ఏదో ఒకటి చేయాలి, ఈ భూమి మీద మనం పుట్టినందుకు వాళ్ళకి ఏదో ఒక సహకారం అందించాలన్న ఉద్దేశంతో బతుకుతూ ఉంటారు. అందులో నుంచి మన ముధోల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి తానూరు మండలానికి చెందిన మన మాజీ జడ్పీటీసీ ఉత్తమ్ భాలేరావు గారు ఇటీవలే మన సమాజంలో తన వంతుగా ఎక్కడ కూడా కష్టం వచ్చినా, ఎవరికి ఏ సహాయ సహకారాలు కావాలన్నా సమాజం పట్ల దైవభక్తి కలిగి ఉండి, అదేవిధంగా ఈ బోసి గ్రామంలో ఉన్నటువంటి దాదాపు ఒక కోటి ఇరవై లక్షలతో అక్కడ గుడిని నిర్మించి అన్నభావుసాటి అడుగుజాడలో నడుస్తూ ముధోల్ నియోజకవర్గంలో ప్రతి గ్రామ గ్రామన, పల్లె పల్లెన, వాడవాడ తిరుగుతూ ఈ సమాజానికి జాగృత పరుస్తూ, అదేవిధంగా దాదాపు ఒక అమ్మాయికి ఎంబీబీఎస్ సీట్ వచ్చినప్పుడు అమ్మాయికి కానీ, అదేవిధంగా క్రీడాకారులకు ఆదుకోవడం కానీ, హాస్పిటల్లో ఎవరికైనా రక్తం అవసరం ఉంటే కానీ, లేదా వేరే హాస్పిటళ్లకు వాళ్ళకు చర్చి చేర్పించి వాళ్ళకు బాగోగులు చూసుకోవడం కానీ, ఇలాంటి చెప్తూ వెళ్తే కొన్ని వందల పనులు చేసిండు. కాబట్టి ఈరోజు మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ విధంగా కీర్తి చక్ర జాతీయ అవార్డును ఇవ్వడం జరిగిందన్నమాట. ఈ ముధోల్ నియోజకవర్గంలో తను చేసే సేవలను ఎక్కడో ఉన్నటువంటి మన తెలంగాణ రాష్ట్రంలో గుర్తించి అక్కడ ఈ విధంగా మర్యాదపూర్వకంగా పిలుచుకొని ఈ అవార్డును ఇచ్చినందుకు గాను మన ముధోల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి తరపున మన ఉత్తమ్ భాలేరావు గారికి ప్రత్యేక శుభాకాంక్షలు. అదేవిధంగా అన్నబౌసటి నాయకుల తరపున కూడా ప్రత్యేక శుభాకాంక్షలు.
కీర్తి చక్ర అవార్డు అందజేస్తున్నాము.